హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 106తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పుడూ అడిగేదే లైక్స్, హైపు అని. మీరు మాత్రం దానిని పక్కన పెట్టేస్తున్నారు. సర్లేండి, అడగక మాకు తప్పుతుందా? ఇక కథలోకి వెళ్దాం. ఆద్య విజయ్ బర్త్డే గుర్తు చేసుకుంటుంది. కేక్ రెడీ చేసి గార్డెన్లో అందంగా అలంకరించి పెట్టేస్తుంది భూమి. ఆద్య కూడా అక్కడే ఉండి హెల్ప్ చేస్తుంది. మా బావకి నేను స్పెషల్గా ఫస్ట్ విష్ చేయాలి, తర్వాతే మీరెవరైనా అలా ఫస్ట్ విష్ చేసేలా నాకు హెల్ప్ చేయి, కరెక్ట్గా 12 అవ్వగానే అని అడుగుతుంది ఆద్య. పెదనాన్నని నేను బయటికి తీసుకొచ్చేస్తాను, కరెక్ట్గా 11:59 నిమిషాలకి చాక్ తీసుకొస్తానని నువ్వు లోపలికి వెళ్ళు, లోపల ఉంటాడు, విష్ చేసి త్వరగా వచ్చేసాయి, నీ వెనక అన్నయ్య వస్తాడు అని అంటుంది భూమి. Thank you భూమి అని అంటుంది ఆద్య. భూమి అన్నీ సర్దేసి పట్టుకెళ్ళిన చాక్ మళ్ళీ తీసుకొచ్చి కిచెన్లో పెట్టేస్తుంది. విజయ్కి ముందే చెప్తుంది, మేం పిలిచేదాకా బయటికి రాకు అన్నయ్య అని. ఓకే అని విజయ్ అనడంతో అనుకున్నట్లుగానే అందరూ 5 నిమిషాల ముందే అక్కడికి వచ్చేస్తారు. కరెక్ట్గా ఒక నిమిషం ఉందనగా, అయ్యయ్యో చాక్ తేవడం మర్చిపోయాను అని భూమి వెళ్ళబోతుంటే, నువ్వుండు నేను తీసుకొస్తాను అని ఆద్య తుర్రుమని లోపలికి వెళ్ళిపోతుంది. తన మరదలు ఫస్ట్ విష్ చేయడానికి వస్తుందని ముందే తెలియడంతో హాల్లో రెడీగా ఉన్న విజయ్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్గా 12 అవ్వగానే పెదాల మీద చిన్న పెక్కిచ్చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు బావా అని చెబుతుంది. ఓయ్ సరిగ్గా చెప్పు అని నవ్వుతూ విజయ్ అనగానే, ఇప్పటికిది చాలులే, అందరూ వెయిట్ చేస్తున్నారు, భూమి పిలవగానే వచ్చేసాయి అని వెళ్ళబోతుంటే ఆద్య చేయి పట్టి దగ్గరికి లాగి తన పెదాలు అందుకొని ఒక అర నిమిషం పాటు కిస్ చేసి వదులుతాడు విజయ్. నువ్వున్నావే అని చిరుకోపంగా అంటూ అక్కడి నుంచి చాక్ తీసుకొని వెళ్ళిపోతుంది ఆద్య. ఆద్య గుమ్మం దాటుతుండగానే అన్నయ్యని రమ్మను అని భూమి చెప్పడంతో బావా రా అని కేకేసుకుంటూ వెళ్ళిపోతుంది ఆద్య. విజయ్ గుమ్మంలో నుంచి బయటికి రాగానే గుమ్మం పైన కట్టిన బెలూన్స్ పగిలి విజయ్ మీద పువ్వులు పడతాయి. నవ్వుకుంటూ గార్డెన్లోకి వెళ్ళగానే ముందు హర్ష గారు విష్ చేశాక అందరూ వరుసగా విష్ చేస్తారు. అదంతా ఆద్యకి గుర్తుకు రాగానే, గుర్తు చేసుకున్నాను, ఇప్పుడు అందులో ఏముంది, నువ్వు కూడా సేమ్ ఫార్ములా ఫాలో అయిపోతే అయిపోతుందిగా అని అంటుంది ఆద్య.
మేడం, ఇక్కడ పెదనాన్న నేను ఉంటాను కాబట్టి పెదనాన్ని నేను తీసుకొని బయటికి వెళ్ళిపోయా. కానీ అక్కడ అందరూ ఉంటారు, ముఖ్యంగా పని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, టైం చాలా పట్టేస్తుంది, అది వర్కౌట్ అవ్వదు అని అంటుంది భూమి. మరి ఇంకేం చేద్దాం, అన్నయ్య ఇక్కడికి వస్తాడేమో అంటుంది ఆద్య. అంత టైం ఉంటుందా? కరెక్ట్గా 12 అయ్యేసరికి అక్కడ అందరి ముందు గ్యాదర్ అవ్వాలి కదా, అయినా ఫస్ట్ విష్ తల్లి తండ్రి చెప్తేనే కరెక్ట్ కదా అని అంటుంది భూమి. ఏమోలే, నాకు తెలిసి అన్నయ్య ఏదో ఒక ప్లాన్ చేస్తాడు, డౌట్ లేదు అని ఆద్య వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆద్య వెళ్ళిన మరుక్షణమే భూమి ఫోన్ మోగుతుంది. దక్ష్ నుంచి ఫోన్ కావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి వచ్చేసారా ఇంటికి అని అడుగుతుంది. వచ్చానులే కానీ నల్లత్రాచు, ఇవాళ నాకు ఫస్ట్ విష్ నువ్వే చేయాలి, ఎలా చేస్తావో నీ ఇష్టం అని అనగానే, ప్లీజ్ అలాంటి కండిషన్స్ పెట్టకండి, ఫస్ట్ మీ అమ్మగారు నాన్నగారు చేస్తేనే మంచిది అని అంటుంది. వాళ్ళు చేస్తే మంచిదే కాదని అనడంలా, కానీ ఈసారి ఫస్ట్ నాకు విష్ చేయాలి నువ్వు, అది కూడా స్పెషల్గా, ఎలా చేస్తావో మరి అని అంటాడు నవ్వుతూ. ఎలా చేస్తాను అంతమందిలో, నన్ను ఇరకాటంలో పెట్టకండి ప్లీజ్, నేను అందరినీ తప్పించుకొని మీ దగ్గరికి వచ్చి మీకు ఫస్ట్ విష్ చేయడం కష్టం అని అంటుంది భూమి. అందరినీ తప్పించుకునేందుకు అందరూ ఉంటుండగానే చేయాలి అని దక్ష అనగానే, సార్ నేనేదో ఇవాళ హ్యాపీగా ఉందామని అనుకున్నాను, కానీ నన్ను ఉండనివ్వరా మీరు అని అంటుంది దీనంగా. నువ్వు హ్యాపీగా ఉంటేనే కదా నేను హ్యాపీగా ఉండగలను, నువ్వు నాకు ఫస్ట్ విష్ చేయాలి, అది కూడా అందంగా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. వామ్మో, ఈయన నన్నేదో ఇరికించేలాగే ఉన్నారు, ఏం చేస్తారు, అందరూ ఉండగానే ఎలా చెప్పాలి అసలు అని ఆలోచిస్తూనే చాలాసేపు గడిపేస్తుంది. అయ్యయ్యో అసలు విషయం చెప్పడం మర్చిపోయాను అనుకొని మెసేజ్ చేస్తుంది, ఇవాళ నైట్ ఇక్కడికి రండి అని. ఆ మెసేజ్ చూసి నవ్వుకుంటూ, ఎందుకు వచ్చినా ఉపయోగమేముంది, అన్నీ మూసుకొని పడుకోవడమే కదా అని తిరిగి పెడతాడు. ప్లీజ్ రండి నా కోసం అని మెసేజ్ పెట్టి కేక్ రెడీ అయిపోవడంతో దక్ష ఇష్టంగా తినే బాదం హల్వా చేయడం మొదలు పెడుతుంది. ఒక పక్క అది చేస్తూనే కేక్ని అందంగా డెకరేట్ చేసేస్తుంది. దాని మీద అందంగా ఇద్దరు పేర్లు కూడా చెక్కేస్తుంది. డిన్నర్ అయిపోయాక పైకి వెళ్ళి తను చేయవలసిన పని మొత్తం చేసేస్తుంది. అంతా అయిపోయాక పెర్ఫెక్ట్ అనుకొని అక్కడి నుంచి వచ్చి కేక్ పట్టుకొని అత్తగారింటికి వెళ్తుంది. ఎప్పుడు గార్డెన్లో చేసిన పుట్టినరోజు ఈసారి ఇంట్లోనే చేస్తూ ఉండడంతో హాలు మాత్రం అందంగా డెకరేట్ చేయిస్తారు వైజయంతి గారు. వాళ్ళు పుట్టింది కూడా అర్ధరాత్రి 2 గంటలకి కావడంతో 12 గంటల తర్వాత పుట్టినరోజు చేయడమే వైజయంతి గారికి ఇష్టం. వాళ్ళ తాతయ్య అక్షయ చనిపోయిన తర్వాత పుట్టినరోజు చేసుకోవడానికి దక్ష్ ఇష్టపడకపోయినా వైజయంతి గారిని బాధ పెట్టలేక సైలెంట్గానే కేక్ కట్ చేసేవాడు. ఈ సంవత్సరం తన శ్రీమతితో చేసుకోవాలని అనుకున్న తల్లిని డిసప్పాయింట్ చేయకూడదని గెస్ట్ హౌస్కి వెళ్ళే ఆలోచన వదిలేస్తాడు దక్ష్. గార్డెన్లో అయితే ఎలాగో ఒకలాగా మెసేజ్ చేసేవాళ్ళం, కానీ ఇంట్లో సెలబ్రేషన్స్, హాల్లో అందరూ ఉంటారు, ఎలా చెప్పాలి? ఈ రాక్షసికి నన్ను టెన్షన్ పెట్టడమే సరిపోయింది అని ఆలోచిస్తూనే లోపలికి వచ్చిన భూమి చేతిలో ఉన్న కేక్ చూసి, వారెవ్వా ఎంత అందంగా తయారు చేశావు అని అంటారు వైజయంతి గారు. కేకుని అందంగా అలంకరించిన టీపై మీద పెడుతుంది భూమి. అనుకున్న సమయం ఆసన్నమైపోతుంది. టెన్షన్తో భూమికి గుండెల్లో అలజడి స్టార్ట్ అయిపోతుంది. మహాలక్ష్మి గారు మాటి మాటికి గుమ్మం వైపు చూడడం చూసి, ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నారా అత్తయ్య అని అడుగుతారు వైజయంతి గారు. గర్విక వస్తానంది అని అంటారు మహాలక్ష్మి గారు. అప్పుడే పైనుంచి దిగుతున్న అద్వైత్ దక్ష్ ఆ మాట వింటారు. దక్షకి తన నానమ్మ మీద కోపం వచ్చేస్తుంది. ఈ ముసలమ్మకేం పనిలేదనుకుంటా అన్నయ్య, ఆ పిల్లని రమ్మందంట. ఇప్పుడు ఆ పిల్ల అవకాశం అస్సలు వదులుకోదు కదా, ఇరిటేట్ చేస్తుంది. పైగా వదిన ఇక్కడే ఉంది, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటాడు అద్వైత్. తను ఇరిటేట్ చేయడం కాదు, తనకే మనం షాక్ ఇద్దాం, నానమ్మకి ఆ అమ్మాయికి కూడా ఒకేసారి క్లియర్ చేసేద్దాం ఒక విషయాన్ని అని అంటాడు దక్ష్. అంటే అనౌన్స్ చేసేస్తావా నీ పెళ్లి గురించి అడుగుతాడు అద్వైత్. ఇప్పుడు అనౌన్స్ చేసే సమయం కాదు. మరి ఇంకేం చేస్తావు? నువ్వు నేను చెప్పినట్టు చేయి చాలు అని ఏం చేయాలో చెప్తాడు దక్ష్. అంటే పూర్తిగా నానమ్మని కన్ఫ్యూజన్లో పడేద్దాం అంటావు, సూపర్ అని అంటాడు అద్వైత్. గర్విక వస్తుంది అని మహాలక్ష్మి గారు అన్నప్పుడే భూమి కూడా మొహం ముడిచేస్తుంది. ఆజికి కోపం వచ్చి, నానమ్మ మన ఫ్యామిలీ మెంబర్స్ వరకే ఈ టైంలో సెలబ్రేషన్స్ చేయడం మనకు అలవాటు కదా, మరి కొత్తగా ఆ అమ్మాయిని ఎందుకు పిలిచావు? అసలు ఎలా తెలిసింది ఆ అమ్మాయికి పుట్టినరోజని? కోపాన్ని అదిమి పెట్టి అడుగుతుంది. ఆద్య కోపంగా మహాలక్ష్మి గారిని గర్విక గురించి అడగగానే, నేనేం రమ్మని చెప్పలేదు, మాటల మధ్యలో నిన్న చెప్పాను వాళ్ళ పుట్టినరోజు ఈరోజని, దాంతో వస్తానని ఇందాక ఫోన్ చేసింది. తనకి మాత్రం ఇక్కడ ఎవరున్నారు?
ఒంటరిగానే ఉంటుంది కదా, వస్తాను అన్నప్పుడు వద్దనలేను కదా, అయినా తను బంధువుల అమ్మాయే కదా, బయట నుంచి వచ్చిన అమ్మాయి ఏమీ కాదు కదా అని అంటారు మహాలక్ష్మి గారు. మీ ఊరు అమ్మాయి అయినంత మాత్రాన బంధువు అయిపోతుందా నానమ్మ అని ఆద్య అనగానే, నీకెందుకు ఇప్పుడు అంత కోపం వస్తుంది, ఆ అమ్మాయి అంటే మొదటి నుంచి ఎందుకు నీకు నచ్చడం లేదు అని మహాలక్ష్మి గారు మొహం చిట్లించుకొని అడుగుతారు. ఆద్య ఏదో అనబోతుంటే నువ్వు మాట్లాడక ఆద్య అని స్రవంతి గారు గట్టిగా అంటారు. అది కాదమ్మా అని ఆద్య అంటుండగా, అనవసరమైన డిస్కషన్ ఎందుకు ఆద్య అని అంటాడు దక్ష్ సీరియస్గా. దాంతో ఆద్య సైలెంట్ అయిపోతుంది. మా ఇంకా ఈ నైట్ కేక్ కటింగ్లు చేసే ప్రోగ్రాం ఆపేయొచ్చు కదా అని అంటాడు దక్ష్ వైజయంతి గారితో. మహా అయితే మీ పెళ్ళయ్యే వరకే కదా, ఆ తర్వాత ఈ టైం మీరు మీ భార్యలతో స్పెండ్ చేసుకుంటారు, అప్పుడు ఇంకా మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేం కదా. అప్పటి వరకు నా కోరిక ఇది, మీరు నైటే పుట్టారు కాబట్టి నైటే కేక్ కటింగ్ చేయించాలి అన్న చిన్న ఆశ. 28లోకి అడుగు పెడుతున్నారు, ఇంకా పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తే బాగుంటుంది, అప్పుడు ఎలాగో మీ భార్యలు కట్ చేయిస్తారేమో కదా అని నవ్వుతూ వైజయంతి గారు అంటుంటే, నాకు పెళ్ళయింది అమ్మా, తెలుసుంటే వదిలేసేదానివేమో అనుకుంటూ ఆవిడ పక్కనే ఉన్న భూమిని చూస్తాడు దక్ష్ కనీ కనిపించని నవ్వుతో. భూమి టెన్షన్గానే చూస్తూ ఉంటుంది. టైం అయిపోతుంది, ఎలా అందరి ముందు ఫస్ట్ విష్ చేయాలి అని ఆయన అడిగారు, కానీ ఎలా చేయాలో కూడా అర్థం కావడం లేదు అని. కరెక్ట్గా 12 అవడానికి ఇంకా 10 సెకండ్లు ఉందనగా లైట్స్ అన్నీ ఆగిపోతాయి. ఇదేంటి లైట్స్ అన్నీ ఆగిపోయాయి, గిరీష్ ఏమైందో చూడు అని వైజయంతి గారు పనతనితో అంటుండగానే ఆవిడ పక్కనే నిలబడ్డ భూమిని చెయ్యి పట్టి దక్ష లాగగానే అది దక్ష చేసిన పని అని అర్థమై ఎక్కువ టైం తీసుకోకూడదు అని వెంటనే దక్షని హత్తుకుపోయి చిన్నగా కాళ్ళెత్తి చెవిలో పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీవారు అని అందంగా దక్షకి మాత్రమే వినపడేలా చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టి దూరం జరగబోతుంటే 10 సెకండ్లు భూమి పెదాలు అందుకొని వదులుతాడు. అద్వైతికి కూడా నైని చెప్పేస్తుంది అదే టైంలో. లైట్లు ఆన్ అయ్యేసరికి 12 ఒక నిమిషం అవడానికి ఇంకా 15 సెకండ్లు ఉండగా పుట్టినరోజు శుభాకాంక్షలు కన్నలు అంటూ వైజయంతి గారు విష్ చేస్తారు ఇద్దరికి. ఇదేంటి ఈ పిల్ల వస్తానంది రాలేదు అనుకుంటూ బయటికి చూస్తూ ఉంటారు మహాలక్ష్మి. మిగిలిన అందరూ కూడా విష్ చేయగానే కేక్ కట్ చేయండి అని అనడంతో ఇద్దరూ కలిసి చాక్ పట్టుకొని తల్లిదండ్రుల్ని పక్కన నిలబెట్టుకొని కేక్ కట్ చేస్తారు.
ఫస్ట్ పీస్ ఇద్దరూ తీసుకువెళ్ళి వైజయంతి గారి నోటి దగ్గర పెట్టడంతో ముందు వాళ్ళిద్దరి నోట్లో పెట్టి మళ్ళీ విష్ చేస్తారు వైజయంతి గారు. తర్వాత మనోహర్ గారి నోట్లో పెడతారు. అక్కడున్న పెద్దవాళ్ళందరి నోట్లో పెట్టి ఇద్దరు మహాలక్ష్మి గారి నోట్లో కూడా కేక్ పెట్టేసి ఆవిడ కాళ్ళకి నమస్కారం చేస్తారు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఇద్దరి తలల మీద చేయి పెట్టి మహాలక్ష్మి గారు అంటారు. ఆల్రెడీ పెళ్ళైపోయింది పెద్ద మనవడికి, ఇంకేంటి కళ్యాణ ప్రాప్తిరస్తు అంటాడు చిన్నగా అద్వైత్. దక్ష్ భూమి వైపు చూసి పైకి లేస్తూ చిన్నగా కన్ను గీటుతాడు. అస్సలు భయం లేదు ఈ రాక్షసికి అని నవ్వుకుంటూ మనసులో అనుకుంటుంది భూమి. అన్నయ్య మరి మాకు అంటూ కావాలనే ఆద్య భూమిని నయనిని చెరొక వైపు పట్టుకొని వాళ్ళ ముందుకు వెళ్తుంది. ఒకసారి అందరి వైపు చూస్తాడు దక్ష్. మహాలక్ష్మి గారి చూపు మొత్తం గుమ్మం వైపే ఉండడం, వైజయంతి గారు స్రవంతి గారు మాట్లాడుతూ ఉండడం, మనోహర్ గారు శరత్ గారు హర్ష గారు వెళ్ళి సోఫాలో కూర్చోవడం చూసిన దక్ష్ వెంటనే ఒక చిన్న ముక్క తీసి భూమి నోట్లో పెట్టేస్తాడు ఫాస్ట్గా. తర్వాత ఆద్య నోట్లో పెట్టి చేతికి అంటుకుంటున్న క్రీమ్ని లంగా ఓణిలో వచ్చిన భూమి నడుముకి సైలెంట్గా పూసేస్తాడు దక్ష్. చిరుకోపంగా చూస్తుంది భూమి దక్ష్ వైపు. అద్వైత్ అఫీషియల్గానే నయని నోట్లో కేక్ పెట్టేస్తాడు. విజయ్ దక్ష చేసినవి చూస్తూ ఏమాత్రం అవకాశం దొరికినా వదలడుగా బావ అని నవ్వుకుంటాడు. అద్వైత్ కూడా భూమి నోట్లో కేక్ పెడతాడు. ఆ సీన్ మాత్రం మహాలక్ష్మి గారి కళ్ళల్లో పడి కళ్ళు చిన్నవి చేసుకొని మరీ చూస్తుంది. అది గమనించిన దక్ష్ చిన్నగా నవ్వుకుంటాడు. బావా, ఆ రాక్షసి రాకుండా ఉండడానికి ఏమైనా చేసావా ఏంటి అని అడుగుతాడు చిన్నగా దక్ష్ చెవిలో విజయ్. మన గేట్ ముందే ఉంది, నువ్వెళ్ళు నల్లత్రాచు, నేను వస్తాను కాసేపట్లో అని చెబుతాడు దక్ష్ చిన్నగా. సరే అని వెళ్ళబోతుంటే, ఏంటి భూమి వెళ్ళిపోతున్నావు, డైనింగ్ టేబుల్ మీద జ్యూస్ పెట్టాను, అందరికీ తీసుకొచ్చేయండి, నువ్వు ఆద్య కలిసి గ్లాసులో పోసి అని అంటారు వైజయంతి గారు. సరే అని ఆద్యని తీసుకొని డైనింగ్ ఏరియాకి వెళ్తుంటే నయని కూడా వాళ్ళతో వెళ్ళిపోతుంది. కరెక్ట్గా అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతుంది గర్విక. దక్ష్ ఎప్పుడైతే గర్విక వస్తుందని అన్నారో తమ కేక్ కట్ టైంకి తను రాకూడదని వెంటనే వాసుకి మెసేజ్ చేస్తాడు. బయట నుంచి ఎవరు హారన్ కొట్టినా ఒక 5 నిమిషాల వరకు గేటు ఓపెన్ చేయొద్దు, కీ రాలేదని చెప్పి డిలే చేసేయండి, తర్వాత గేటు ఓపెన్ చేయండి అని. అలాగే కరెక్ట్గా 12 అవ్వడానికి 15 సెకండ్స్ ఉందనగా పవర్ ఆఫ్ చేసేయండి, మళ్ళీ ఆఫ్టర్ 30 సెకండ్స్కి పవర్ రావాలి అని చెబుతాడు.
ఓకే సార్ అని గేటు తీయొద్దని అక్కడున్న వాచ్మెన్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి కరెంటు విషయంలో మాత్రం తనే స్వయంగా వచ్చి కరెక్ట్ టైంకి వాసు ఫ్యూజ్ తీసేస్తాడు. పవర్ పోగానే వెలిగే ఇన్వర్టర్ స్విచ్ కూడా అక్కడే ఉండడంతో ముందు అది కూడా ఆపేస్తాడు వాసు. గర్విక కరెక్ట్గా ఇంకా 5 నిమిషాలు ఉండగానే ఎంటర్ అయిపోతుంది గేటు దగ్గరికి. హారన్ కొట్టగానే వాచ్మెన్ గేటు తీయడానికి ట్రై చేసి రాలేదు అన్నట్టుగా వాసు చెప్పినట్లే ప్రవర్తిస్తాడు. 2 నిమిషాలైనా గేటు తీయకపోయేసరికి ఎంతసేపు వెయిట్ చేయాలి, గేట్ తీయండి అని బయట నుంచి అరుస్తుంది. అవతల మనుషులు కనిపించకపోయేసరికి గేటుకి ఉన్న చిన్ని డోరు ఎవరు వచ్చారో చూడడం కోసం పెట్టింది ఓపెన్ చేసి, మేడం గేట్కి లాక్ వేసేసాం, లాక్ రావడం లేదు, స్ట్రక్ అయింది, ఒక నిమిషం వెయిట్ చేయండి అని అంటాడు వాచ్మెన్. టైం అయిపోతూ ఉండడంతో ఛా ఇప్పుడే ఇలా అవ్వాలా అని నేలకి కాలు వేసి కొట్టుకుంటుంది గర్విక. మొత్తానికి దక్ష చెప్పినట్లుగానే 5 నిమిషాలు గేటు రానట్లుగా నటించి తర్వాత గేటు ఓపెన్ చేస్తారు. గేటు ఓపెన్ చేయగానే వాళ్ళని తిడుతూ అప్పటికే టైం అయిపోవడంతో ఫాస్ట్గా కారు తీసుకొచ్చి గుమ్మం ముందు ఆపి కారు దిగుతుంది గర్విక. కారు వచ్చిన స్పీడ్కే బాగా కాలుతున్నట్టుంది అమ్మాయికి అని నవ్వుకుంటారు ముగ్గురు అబ్బాయిలు. గర్విక లోపలికి రాగానే గర్విక వచ్చిన తీరు చూసి పెద్దవాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. చూడగానే ప్రత్యేకంగా కావాలనే రెడీ అయి వచ్చినట్లుగా అనిపిస్తుంది వాళ్ళకి. చీర కట్టి, అది కూడా పద్ధతిగా, తలలో పువ్వులు తురిమి, చేతి నిండా గాజులు వేసి, చెప్పాలంటే క్యాబిన్ ఓపెనింగ్ రోజు భూమి ఎలా తయారైందో అలాగే తయారై వచ్చింది గర్విక. చీరలో చాలా అందంగా ఉన్నావమ్మాయి అని అంటుంది మహాలక్ష్మి గారు. Thanks అమ్మమ్మ, ఎంతసేపు పిలిచినా గేట్ తీయలేదు వాచ్మెన్, ఇప్పుడు తీశాడు అని అసహనం కప్పిపుచ్చుకొని కేక్ కటింగ్ కూడా అయిపోయినట్టుంది అని ఇద్దరి మీద దృష్టి నిలుపుతూ ఇప్పుడు ఇద్దరిలో ఎవరు నా హీరో అనుకుంటూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఆ రోజు చూసిన మొహాన్ని గుర్తు చేసుకోవడం మొదలు పెడుతుంది. చేతిలో ఉన్న బొకేస్ కూడా వాళ్ళకి ఇచ్చి విష్ చేయడం మర్చిపోయింది గర్విక. అప్పుడే జ్యూస్ గ్లాసులో పోసి తీసుకొస్తున్న భూమి వాళ్ళు గర్వికని అక్కడ చూసి భూమి అక్కడే ఉండి మీరు వెళ్ళండి అని అంటుంది. మా అయిపోయింది కదా, ఇక మేం వెళ్తున్నాం అని ఇద్దరు ఒకేసారి అంటారు. ఈ ఇయర్ మీ విష్ చెప్పకుండా వెళ్ళిపోతే ఎలా అని అడుగుతారు వైజయంతి గారు. ఎవ్రీ ఇయర్ పిల్లలు విష్ అడగడం చిన్నప్పటి నుంచి అలవాటు వాళ్ళకి. వాళ్ళేం కోరుకుంటారో అది మంచి అయితే ఓకే అని చెప్పడం, చెడు అయితే దానిలోని నష్టాలు చెప్పి వేరేది కోరుకోమని చెప్పడం చేసేవాళ్ళు వైజయంతి గారు వాళ్ళు. చిన్నప్పుడు ఒక్కసారి తప్ప ఎప్పుడూ కూడా వాళ్ళు వద్దు అనే విధంగా కోరుకోలేదు వాళ్ళ విష్.
అలాగే పెద్దవాళ్ళు కూడా పిల్లలు ఏం చేయాలనేది విష్ కోరుకునేవాళ్ళు. ఇప్పుడు మీ విష్ ఏంటో ముందు చెప్పండి, తర్వాత మేం చెప్తాం అని అంటారు దక్ష్, అద్వైత్ ఇద్దరు ఒకేసారి. మా విష్ ఏముంది, ఈ సంవత్సరం మీ ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసేయాలి అనుకుంటున్నాం. ముందు ఆద్యకి చేసి తర్వాత మీ ఇద్దరికి చేయాలని మా కోరిక. పెళ్లి వయసు కూడా వచ్చేసింది కదా, ఇక మా ఆఖరి విష్ అదే అని అంటారు వైజయంతి గారు. ఇప్పుడు మా విష్ కూడా వినండి. మీ విష్ ఫుల్ఫిల్ చేయాలి అంటే అది మా ఇష్ట ప్రకారమే జరగాలి. మాకు నచ్చిన వాళ్ళకి మాత్రమే మేము తాళి కడతాం, అందుకు మీరు అంగీకరించాలి అని అంటారు ఇద్దరు ఒకేసారి. ఆ మాటకి మహాలక్ష్మి గారు, గర్విక ఇద్దరి మొహం మాడిపోతాయి. వైజయంతి గారు ఒక నిమిషం ఆలోచించి భూమిని మైండ్లో పెట్టుకొని, ఓకే నాన్న, మీకు ఇష్టం లేకుండా బలవంతంగా ఎవరిని చేసుకోమని అయితే మేము అనం. ఎందుకంటే మీరే నిర్ణయం తీసుకున్నా కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారని మాకు తెలుసు అని అంటారు వైజయంతి గారు. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయంలే, మేం మెచ్చిన వాళ్ళని మీరు కూడా మెచ్చుకుంటారు అని ఇద్దరు ఒకేసారి అంటారు. అంటే ఏంటి పుత్రరత్నాలు, మీ ఇద్దరు ఆల్రెడీ ఎవరినైనా ఇష్టపడుతున్నారా అని అడుగుతారు మనోహర్ గారు అనుమానంగా. హా నాన్న, మేమిద్దరం డిసైడ్ అయిపోయాం ఎవరిని చేసుకోవాలి అనేది. వాళ్ళు మీకు కూడా బాగా నచ్చుతారు, అది తొందరలోనే ఎవరనేది మీకు రివీల్ చేస్తాం అని అంటారు ఇద్దరు ఒకేసారి. భూమి గుండెల్లో కొంచెం టెన్షన్గా ఉన్నా సైలెంట్గా నిలబడి జరిగేది చూస్తూ ఉంటుంది. ఆ మాట విని వైజయంతి గారు, హర్ష గారు, మనోహర్ గారు కూడా కొంచెం డిసప్పాయింట్ అయిపోతారు వాళ్ళకి భూమి మీద కోరిక ఉండడంతో. శ్రవంతి గారు, శరత్ గారు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. గర్వికాకైతే కడుపులో ఎసిడిటీ స్టార్ట్ అయిపోతుంది. మహాలక్ష్మి గారు ఉండబట్టలేక, అలా ఎవరిని పడితే వాళ్ళని చేసుకుంటానంటే ఎలా, అన్నీ చూసుకోవద్దు అని అడుగుతారు భూమిని దృష్టిలో పెట్టుకొని. ఎవరిని పడితే వాళ్ళని, అర్హత లేని వాళ్ళని మేం మా పక్కన నిలబడనివ్వం, అది నీకు తెలుసు నానమ్మ. మా పక్కన నిలబడే వాళ్ళు, మా లైఫ్లోకి వచ్చేవాళ్ళు ఈ ఇంటి గౌరవ ప్రతిష్టలను పెంచే వాళ్ళే తప్ప తగ్గించే వాళ్ళు కాదు. మాకు తెలుసు, మా నిర్ణయాలు మేము తీసుకోగలం. ఈ విషయంలో ఇంకెవరు ఏమీ మాట్లాడొద్దు. నేను అమెరికాలో ఉన్నప్పుడే నా మనసులోకి ఒక అమ్మాయి వచ్చేసింది. నెమ్మదిగా నా హృదయాన్ని పూర్తిగా తను ఆక్రమించేసుకుంది. అది నాకు లేటుగా అర్థమైంది అని దక్ష్ చెప్పిన మాటకి మహాలక్ష్మి గారికి నోట నుంచి మాట రాలేదు. మిగిలిన వాళ్ళు కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దక్ష్ అలాంటి బాంబు పేలుస్తాడు అని.
గర్వికాకి ఇప్పుడు ఆ విషయం మొత్తం చెప్పింది దక్ష అని అర్థమవడంతో ఫుల్ షాక్లోకి వెళ్ళిపోతుంది. కథ కొనసాగుతుంది. మరి దక్ష చెప్పిన మాటకి వైజయంతి గారు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి యార్. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching and listening.